నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి పరకామణిలో చోరీ కేసులో హైకోర్టు సీరియస్ గా ఉంది మరి రవి కుమార్ అనే వ్యక్తి అసలు ఎంత సంపాదించాలి మరి దొంగను దాతం చేయడం ఏంటి తిఫ్ట్ ను గిఫ్ట్ గా మార్చడం ఏంటి అసలు పరకామణి కేసులో ఏం జరుగుతుంది హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఏంటి ఇదే అంశం పైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు నమస్తే సార్ నమస్తే మనీ కేసు చాలా సీరియస్ గా సార్ హైకోర్టు ఉత్తర్వులు కూడా ఇచ్చింది అప్పటి టిటిడి చైర్మన్ కానివ్వండి అప్పటి ఈవో కానివ్వండి అసలు పాలక మంది సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కీలక ఆదేశాలు ఇవ్వడం మరి ఈ కేసులో రవి కుమార్ వ్యక్తి పాత్ర ఏంటి ఆయన ఎంత సంపాదించారు అసలు దొంగ దాతం చేయడం ఏంటి గిఫ్ట్ ని గిఫ్ట్ గా మార్చడం ఏంటి అసలు ఈ కేసును రాజీ చేసుకోవడం ఏంటి రాజీ చేసే వెనకాల ఎవరున్నారు హైకోర్టు అయితే చాలా సీరియస్ గా ఉంది డిసెంబర్ రెండులోగా కూడా కీలక ఈ కేసుకు సంబంధించి ఒక పొలిక్కి తీసుకురావాలనే ఆదేశాన్ని ఇవ్వడం మరి డిసెంబర్ సెకండ్ లోపు అరెస్ట్ అంటారా ఏం అంటారు జగన్ పరిపాలనకి ఇదొక మచ్చుతునక ఆ ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా సాగింది అనే దానికి నీకు పరకామణి చేసే నీకు ఉదాహరణ అనమాట అంటే అప్పుడు వైసీపీ నాయకులు చైర్మన్లుగా అటు వైవి సుబ్బారెడ్డి గాని లేకపోతే ఇటు భూమన కరుణాకర్ రెడ్డి గారిని టిటిడి బోర్డు ఎలా పనిచేసింది ఎన్ని అవినీతి కుంభకోణాలకు పాల్పడ్డారు ఇది జస్ట్ ఒక శాంపుల్ ఏది పరకా కేస్ కేసు భక్తులు ఇచ్చిన విరాళాలు కుండీల్లో దాతలు వేసినటువంటి విరాళాలను కూడా వీళ్ళు దొంగతనం చేశారంటే ఆ దొంగతనాన్ని ప్రోత్సహించారంటే ఆ దొంగతనం పైన ఒక రాజముద్ర వేశారంటే స్టాంప్ వేశారు ఏది ఆ దొంగ మీద దాత అనే స్టాంప్ వేశారు ఆ తెఫ్ట్ కి గిఫ్ట్ అనేటటువంటి ఒక ట్యాగ్ తగిలిచ్చారుడి మరేంటి అరే నూట తొంభై కోట్లు అతను కొల్లగొట్టాడని కేవలం నలభై కోట్ల ఆస్తులే రాసుకున్నారని అంటే ఇలా ఎవరిచ్చారు వీళ్ళకి అధికారం మీరా యజమాని ఇప్పుడు అదే హైకోర్టు సీరియస్ అయింది ఓ యజమాని విత్తనా చేసుకోవడానికి లోక్ అదాలత్లో రాజీ పట్టడానికి అవకాశం ఉంటుంది లోక్ అదాలత్లో రాజీ పడాలంటే దొంగతనం చేసినాడు లేకపోతే ఆ దొంగతనం ఎవరిది ఎవరు సొమ్ము కాజేశాడో ఆ సొమ్ము యజమాని వీళ్ళిద్దరూ కలిసి కూర్చొని రాజీ చేశారంటే అర్థం ఉంది ఇక్కడ యజమాని వెంకటేశ్వర స్వామి అంటే వెంకటేశ్వర స్వామితో రాజీ చేసుకున్నాడా రవికుమార్ హెటిల్ చేశాడా భూమున కరుణాకర్ రెడ్డి చూసి ఒక సీన్ ఊహించుకో వెంకటేశ్వర స్వామి అంటే నీకు ఎవరు గుర్తొస్తారు ఎన్టీఆర్ గుర్తొస్తాడా సుమన్ గుర్తొస్తాడా మీది సుమన్ జనరేషన్ అనుకుంటా అంటే వెంకటేశ్వర స్వామిని ఒక పక్క రవికుమార్ కుమార్ని పక్క కూర్చోబెట్టి భూమన కరుణాకర్ రెడ్డి సెటిల్ చేశాడా వైవి సుబ్బారెడ్డి సెటిల్ చేశాడా లేకపోతే జగన్మోహన్ రెడ్డి సెటిల్ చేశాడా ఇప్పుడు ఇది యాక్చువల్ గా అమ్మా ఇదేంటంటే హైకోర్టు కూడా ఎలా ఎంత సీరియస్ అయిందంటే ఇది ఈ నేరం అసలు ఈ రాజీ లోక్ అదాలత్ సెప్టెంబర్ తొమ్మిదిన జరిగినా కూడా ఈ కేసు మీద నేర చర్యలు జూన్ లోనే ముగి చేశారు అని చాలా బా సీరియస్ గా మాట్లాడు అప్పటి ఆ అసిస్టెంట్ విజిలెన్స్ ఆఫీసర్ సెక్యూరిటీ నతీష్ కుమార్ అతను ఒక అఫిడవిట్ కూడా వేసాడు ఏమని టిటిడి చట్టం అంట రాష్ట్ర ప్రభుత్వ శాసనం అంట తనంట ఏంటి కేంద్ర ప్రభుత్వ కింద పని చేస్తాడంట ఏంటి కేంద్ర ప్రభుత్వ చట్టాలంట ఏది రాజీ గానీ లేకపోతే ఇవన్నీ కూడా అంటే ఏంటి ఈ టీటీడీ చట్టం లేకపోతే రాష్ట్ర ప్రభుత్వ చట్టం కన్నా మాది ఐ హ్యాండ్ అంటూ ఇప్పటికీ దొంగతనం చేసి కూడా దాన్ని సమర్థించుకునేలా అఫిడవిట్ చేశారంటే చూసారా ఎంత ధైర్యం అంటే ఏం తేడా ఉంది గాలి జనార్దన్ రెడ్డికి వీళ్ళకి గాలి జనార్దన్ రెడ్డి ఆ రోజు మరి లక్షల టన్నులు ఇనపక నిజం చైనాకి రవాణా చేసి అభివృద్ధి కుంభకోణం ఏంటది ఓబులాపురం మైన్స్ ఏడేళ్ళు జైలు శిక్ష పడింది అతను అతను ఏం చేశాడు నలభై ఐదు కోట్లతో కిరీటం ఇచ్చాడు స్వామివారి అతను అవినీతి నలభై ఐదు కోట్లతో బంగారు కిరీటం వజ్ర కిరీటం చేయించి ఇచ్చాడు ఓకేనా మాఫీ అయిపోద్దా దొంగతనం ఆ కిరీటం పెట్టారు అసలు ఇంతవరకు ఎందుకని పెట్టలేదు ఇప్పుడు అతనిచ్చి ఆ కిరీటం ఏది గిఫ్ట్ గా ఇచ్చాడు అది తెఫ్టే ఇప్పుడు అది దొంగతనమే కదా అది మరీ అన్యాయం భూగర్భాన్ని తొలి చేసి ఇనప ఖనిజం కొల్ల కొట్టి అతను ఏం చేశాడు ఇందులో వాటా ఇచ్చాడు వెంకటేశ్వర స్వామి నలభై ఐదు కోట్లు బంగారు కిరీటం ఇస్తే కనీసం ఆ కిరీటాన్ని ఎందుకు పెట్టలేదంటే అవినీతి సొమ్ము రక్తపు సొమ్ము ఎంతో మంది చనిపోయారు ఆయన లారీల కింద ఆ ఇనప గణిజ లారీల కింద అందుకని ఆ కిరీటం పెట్టకుండా అక్కన పెట్టారు ఆస్తుల్లో ఒకటిగా ఉంచారు కానీ దాన్ని ఇప్పటికీ స్వామివారికి దాన్ని ధరింపజేయలేదంటేనే వెంకటేశ్వర స్వామి మహత్యం ఇప్పుడు స్వామి సొమ్ము తింటే వీళ్ళకి పుట్టగతులు ఉంటాయా చూసావా కల్తీ నెయ్యి తిరుపతి లడ్డు వివాదంలో వీళ్ళు తప్పించుకో కానీ ఏది ఆ డైరీ యజమానుల మీదకి నెట్టి ఏఆర్ డైరీ హ వైష్ణవి డైరీ బోలే బాబా డైరీ వాళ్ళు జైలుకి వెళ్ళారు అందులో ఇల్లు జైలుకి వెళ్ళా ఎవరు సుబ్బారెడ్డి గాని లేకపోతే భూమల కరుణాకర్ రెడ్డి గాని అస్సలు వీళ్ళందరికీ కింగ్ మేకర్ అతను ఉన్నాడు ఎవరు అతను కింగ్ పిన్ ధర్మారెడ్డి ఎక్కడున్నాడు ఈవో ఏది అప్పటి ఈవో ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డికి బంధువు బావో ఏదో వరుస అవుతాడంట రాజశేఖర రెడ్డికి మేనల్డో ఏదో అవుతాడంట ఎక్కడున్నాడా ధర్మారెడ్డి భూముల కర్ణాకర్ రెడ్డి మళ్ళా ఆర్పుతాడా కర్పూరం ఆ రోజు అఖండం దగ్గరికి వెళ్ళి ఏమని ఒక పెద్ద డ్రామా చేశాడు ఏమని కల్తీ నెయ్యి ఈ వివాదం దీనిలో గనక నేనే పాపం చేసినా గాని నా కుటుంబం సర్వ నాశనం అయిపోతుంది అని ప్రమాణం చేశాడు ఆ నా గుండె గాయపడింది నా మనసు గాయపడింది హ ఏంటి ఇప్పుడు భూమున కరుణాకర్ రెడ్డి మళ్ళా అఖండంలో దీపం మార్పుతాడా అంటున్నా అందుకే గోయిందా గోదా నమోతారంటాడుగా నిన్న కూడా ప్రెస్ మీట్ నిన్న ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ ఏదో మాట్లాడుతున్నాడు ఏదో వైకుంఠ దర్శనాల పైన పది లక్షల మందికి జయించేవాడు బిఆర్ నాయుడు విధంగా చేస్తున్నారు అంటూ నిన్న కూడా ప్రెస్ మీట్ పెట్టాడంటే ఎంత ధైర్యం లేకపోతే అమ్మా మట్టి కొట్టుకుపోతారు ఏంటి స్వామి సొమ్ము గనక తింటే పుట్టగతులు లేకుండా పోతారన్నమాట వెంకటేశ్వర స్వామి ఆయన అంటే వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే వచ్చే జన్మలో ఉండవు శిక్షలు ఈ జన్మలోనే ఆయన భక్తుల్ని కాపాడుతాడు ఇట్లాంటి దుష్టుల్ని కఠినంగా శిక్షిస్తాడు నీకెవరో కాదు ఉదాహరణ చంద్రబాబు ఇప్పుడు చంద్రబాబు నాయుడిని అక్కడ చంపాలని చూశారు ఇక్కడ తిరుపతిలోనే ఇరవై మూడు క్లెమోర్ మైన్స్ అమ్మా ఇరవై మూడు క్లెమోర్మైన్స్ పెట్టి మావోయిస్టులు అప్పట్లో ఆయన అసలు అసలు చచ్చిపోయాడు అనుకున్నారు ఏంటి అసలు లేచిపోయింది ఆయన వాహనం కూడా జస్ట్ ఒక్క సెకండ్ తేడాతో ఆ పెట్టినాడు కూడా మన చెప్తున్నాడు స్ప్లిట్ ఆఫ్ ఎ సెకండ్ సెకండ్ లో కూడా ఒక స్ప్లిట్ లిప్త కాలంలో పక్కకు అది మేము పేల్చాల్సిన చోట పేల్చలేదు ఏ అదృశ్య శక్తి ఆయన కాపాడిందో అన్న ఆ పెట్టినాడు అంటాడు అదృశ్య శక్తి ఎవరు వెంకటేశ్వర స్వామి అన్నమాట అంటే ఇప్పుడు మనం చూసాం ఇన్ని నేరాలు చేశాడు టీటీడీ బోర్డులో ఎవరు సుబ్బారెడ్డి కావచ్చు లేకపోతే భూమల కరుణాకర్ రెడ్డి కావచ్చు లేకపోతే ఆయన ఎవరు ధర్మారెడ్డి కావచ్చు తప్పించుకున్నారు తప్పించుకున్నారు మరి ఐదు ఐదారేళ్ళు అవుతా దేవరాళ్ళు ఏం పీకలేదు ధర్మారెడ్డి వెళ్ళిపోయాడు బ్రహ్మాండంగా సర్దుకున్న సామాన్ అంతా కూడా సుబ్బారెడ్డి పిఏనేదో పిలిచారు గాని ఆయన జోలికి ఎవరు వెళ్ళలేదు భోవన కరుణాకర్ రెడ్డి అయితే అసలు రోజు అడ్డంగా పడుకుంటా అంటున్నాడు వీళ్ళ జోలికి ఎవరు వెళ్ళకపోయినా ఇప్పుడు చూసావా పరకామణి రూపంలో మొత్తం అందరి కిందకి వాళ్ళు వచ్చేసిందా ఇది చాప కింద నీళ్లు కాదు ముంచేసింది అనమాట వైసీపీ ఇది అసలు ఎవరా డి అప్పటి పోలీస్ అధికారి తాడేపల్లి నుంచి ఒక పోలీస్ అధికారి చక్రం తిప్పాడంట ఇప్పుడు ఈ కేసులు అసలు విషయంలోకి వస్తున్నా ఇప్పుడు దాకా నేను చెప్పిందంతా సోదే ఏంటి ఇప్పుడు ఆ రోజు పరకామణి కేసులో రవి కుమార్ని కాపాడుతూ లోక్ అదాలత్ రాజ్యాన్ని ప్రేరేపించినటువంటి ఆ మాస్టర్ మైండ్ పోలీస్ ఆఫీసర్ ఎవరు పిఎస్ఆర్ ఆం గుర్తు గుర్తొస్తున్నాడా లేకపోతే కెసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డికి జుట్టుకుంటుందా ఒకవేళ ఎవరు పిఎస్ఆర్ రాజ్నాయులు కావచ్చు సునీల్ కుమార్ కావచ్చు లేదు కెసిరెడ్డి మరి రాజేంద్రనాథ్ రెడ్డి కావచ్చు ఇలా ముగ్గురే కదా ఎవరికి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి కాపులాగాసింది అంటే జగన్మోహన్ రెడ్డి చెబితే పిఎస్ఆర్ ఆంజనేయులు సునీల్లో లేకపోతే రాజేంద్రనాథ్ రెడ్డి వాళ్ళు ఫోన్లు చేశారా సతీష్ కుమార్ కి ఇప్పుడు సతీష్ కుమార్ గనక అప్రూవర్ గా మారితే అసలు వాస్తవాలన్నీ బయటకు వస్తాయి ఏది వివేక కేసులో దత్తగిరి అప్రూవర్ గా మారి ఇప్పుడు సతీష్ కుమార్ గారు కూడా అలా అప్రూవర్ గా మారితే ఈ వైవి సుబ్బారెడ్డి ధర్మారెడ్డి లేదంటే కర్ణాకర్ రెడ్డితోనే అంటారట లేదంటే ఇప్పుడు మళ్ళీ కొంత స్వామి క్షమిస్తా ఎవరిని సతీష్ కుమార్ నైనా అసలు ఎక్కడున్నాడా రవికుమార్ దొంగతనం చేసిన కుమార్ ఆ పంచి లో పెట్టుకెళ్ళినటువంటి వాడు అసలు ముప్పై ఎనిమిదేళ్లుగా మరి అతను అక్కడ పనిచేస్తున్నాడు జియర్ మఠం ఉద్యోగిగా చేరినాడు ఎన్ని ఆస్తులు కూడబెట్టాడమ్మా ఎక్కడెక్కడి నుంచి తెచ్చాడు అటు మద్రాసులో అటు తమిళనాడులో కర్ణాటకలో తెలంగాణలో లో అసలు కార్లు అసలు ఏ విధంగా సాధ్యం ఒక సాధారణ ఉద్యోగి అతను కూడా పబ్లిక్ సర్వెంట్ కిందకే వస్తాడు అతని పైన అసలు ఫోర్ నాట్ నైన్ ఎందుకు పెట్టలేదు అని అడిగింది నేను హైకోర్టు మొత్తం ఆ తీర్పు ఆ లోక్ అదాలత్ రాజీ ఏంటి ఆ మ్యాజిస్ట్రేట్ కూడా జుట్టుకోను చూసావా ఒక పాపం చేస్తే ఎంత ఇదిగా తరిమి తరిమి కొడుతుందో ఈ పాపం నుంచి మాత్రం అటు భూమల కరుణాకర్ రెడ్డిని ఇటు జగన్మోహన్ రెడ్డిని ఈ పోలీస్ అధికారుల్ని ఆ న్యాయ అధికారుల్ని ఎవరు కాపాడలేరు అనమాట ఎందుకంటే అక్కడ ఉన్నది స్వామి ఏ స్వామి ఎంకన్నా స్వామి కళ్ళు తెరిచాడు అనమాట సార్ ఇప్పుడు ఈ కల్తీ నెయ్యి వ్యవహారం కూడా బయటకు వచ్చే అవకాశం ఉందంటారు అసలు ఈ కల్తీ నెయ్యి వ్యవహారం చతక పడిపోయిందని చెప్పి కామన్ పీపుల్ కూడా అనుకుంటున్నారు ఇప్పుడు ఎలాగో పరకామని అంశం హైకోర్టు చాలా సీరియస్ గా ఉంది ఈ కల్తీ నెయ్యి వ్యవహారం కూడా బయటకు వస్తాయి వీళ్ళ పరిస్థితి ఏంటి మన కర్ణాకర్ రెడ్డి కానివ్వండి ధర్మారెడ్డి కానివ్వండి లేదంటే వై వే సుబ్బారెడ్డి కానివ్వండి అంటే ఇక్కడ అసలు ఎలాంటి మనుషులు వీళ్ళు వీళ్ళు అసలు మనుషులేనా అంటే ఇక్కడ పాగా వేసిందే దీనికోసమా టిటిడి బోర్డు చైర్మన్ తీసుకున్నదే ఈ అవినీతి కుంభకోణాల కోసమా అసలు టిటిడి చైర్మన్ పదవి ఇచ్చిందే అందుకే ఉంది జగన్మోహన్ రెడ్డి అంటారా అంతే కదా ఎందుకంటే అతనికి దానిపైన భక్తి లేదు అసలు ఏం మాత్రం వెంకటేశ్వర స్వామి మీద కనీస భక్తి విశ్వాసాలు కనుక ఉంటే ఎవరన్నా ఇలాంటి పనులు చేస్తారా ప్రేరేపిస్తారా ఇటువంటి దొంగలని ఇటువంటి నీచుల్ని ఆ పదవుల్లో నియమిస్తారా అరే ఇప్పుడు ఆ కల్తీ నెయ్యే కాదమ్మా అసలు మొత్తం ఆ సరుకుల కొనుగోళ్లు పెద్ద అవినీతి ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి హయాంలో ప్రసాదం తయారీకి అన్నదానానికి వాడినటువంటి ఆ సరుకులు అటు బియ్యం ఇటు శనగపిండి నెయ్యి యాలకలు జీడిపప్పు మొత్తం పప్పు ఉప్పులు అన్ని ఆ కొనుగోళ్లలోనే కొన్ని వేల కోట్ల అవినీతికి పాల్పడ్డారు అటన్నిటినీ ఇవాళ బయటికి తీయాలి ఏది బిఆర్ నాయుడు ఇప్పుడు ప్రస్తుత బోర్డు చైర్మన్ కానీ లేకపోతే దేవాదాయ శాఖ మంత్రి ఆనం మరి రామ్ నారాయణ రెడ్డి కానీ లేకపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు కానీ ఆయన అన్నారు ఏంటి టీటీడీ నుంచే నేను రాష్ట్ర ప్రక్షాళన ప్రారంభిస్తున్నానన్నారు ధర్మారెడ్డిని ఎక్కడున్న పట్టు రావాలి రవికుమార్ ప్రాణాలకు ముప్పు ఉంది ఏంటి ఆ దొంగ చోరీ చేసినటువంటి నిందితుడు ఆ వీళ్ళు ఏమైనా చేసినా కూడా చేస్తారు అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంతో ఇప్పుడు సతీష్ కుమార్ ఇప్పటికైనా అపుర్వర్గా మార నిందితులు ఎవరో ఇవాళ మొత్తం ససాక్షి ఇవాళ బయట పెట్టడానికి అన్ని రకాల చర్యలు ప్రభుత్వం తీసుకుంటోంది న్యాయస్థానం ముందు కన్నెర్ర చేసింది హైకోర్టు ఎంత సీరియస్ గా ఉందో ఆ కామెంట్సే మనకి తెలుస్తున్నాయి ఏం నిద్రపోతున్నారా మత్తులో జోగుతున్నారా అంటూ డీజీపీని ఆ ఈవోని మామూలుగా ఇచ్చారా అంటే ఇది కోట్లాది భక్తుల విశ్వాసాలకు సంబంధించినటువంటి అంశం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి బాలాజీ భక్తులంతా ఇవాళ కేసు గురించి చూస్తున్నారు అంటే అటు తిరుపతినే ఇలా చేయాలని చూశారంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళు అనమాట గుండెలు తీసిన బంట్లు అనమాట వాళ్ళని పెట్టాడు బోర్డు చైర్మన్లుగా ఆ తప్పదు ఏంటి స్వామి కన్నెర్రకి గురికాక తప్పదనమాట ఇప్పుడు దాకా హైకోర్టు కన్నెర్ర చూస్తున్నారు సుప్రీంకోర్టు కన్నెర్ర మనం చూస్తున్నాం సుప్రీంకోర్టు హైకోర్టు కన్నెర్ర చేసినా ఇక్కడకేం కాదులే ఎందుకంటే ఆల్రెడీ పదమూడేళ్లుగా బెయిల్ పైనే ఉన్నారు కదా కానీ స్వామి కన్నెర్ర చేస్తే ఏమవుతుంది కళ్ళ ముందే టిటిడికి సంబంధించి ఎవరైతే అవినీతికి అరాచకాలకి పరకం అని ఒక అంశమే కాదు అసలు లో ఎవరైతే ఇటువంటి అరాచకాలు అవినీతికి పాల్పడ్డారో వాళ్ళందరికీ కూడా శిక్షలు పడ్డారు గాయమని ఇప్పటి వరకు న్యాయస్థానాన్ని కన్నెర చేశారని ఇప్పుడు స్వామి వారికి కన్నెర చేస్తే ఏ విధంగా ఉంటుందో చూడబోతున్నాం అని చెప్పి సార్ చెప్తున్నారు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ సార్